గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ద్వాదశంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు కలిసొస్తాయి. అధికారులండ లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతం కంటే మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో సకాలంలో పనులు చేయడం ద్వారా లాభపడతారు. ప్రధాన కార్యక్రమాల్లో ఆశించిన విధంగా విజయం దక్కుతుంది. తెలియని అవరోధాలు ఎదురైనా తెలివిగా వ్యవహరించి పనిచేయాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. ఆర్థిక అంశాలు బాగున్నప్పటికీ తెలియని ఖర్చులు గోచరిస్తున్నాయి. సందర్భానుసారంగా వ్యవహరించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తగు విధంగా శ్రమించాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. కొందరి మాటలు మనసుని బాధిస్తాయి. లోతుగా ఆలోచించి ఇబ్బంది పడకుండా సమయానుకూలంగా వ్యవహరిస్తే మనోబలం పెరుగుతుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. సునాయాసంగా ఇబ్బందులను అధిగమిస్తారు. నష్టం రాకుండా పనిచేయండి. అపరిచితులను ఆశ్రయించవద్దు. ఆధ్యాత్మిక చింతనతో ముందుకు సాగండి. అదృష్ట సిద్ధి కలుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యం శుభప్రదం.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాలని దర్శించడం వల్ల శాంతి లభిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
నవధాన్యాన్ని నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.